Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, ద్వితీయ. ఈరోజు ఉత్తర నక్షత్రం అండి. ఈరోజు సోమవారం అండి. ఈరోజు విశిష్టత ఏంటి అంటే వరాహ జయంతి. వరాహ జయంతి వరాహుణ్ణి మనం ప్రార్థించడం వలన ఇంట్లో బయట, భూమిలో బయట ఎక్కడైనా మనకు ఆపదలు ఉంటే ఆపదలు తొలగిపోతాయి. అలాగే భూయోగం, గృహయోగం అనేది కలుగుతుంది అండి. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామియే వరాహస్వామిని నేను ఉండడానికి నాకు కాస్త జాగా కావాలి అని అడిగాడు. సో అందుకనే మన తిరుమల నివాసంలో అంత పెద్ద జాగా ఆ వరాహమూర్తిదే అండి. అందుకనే అక్కడ తిరుమల వాసుని దర్శించుకునే ముందు అందరూ కూడా వరాహమూర్తిని దర్శించుకొని తదుపరి తిరుమల వాసుని దర్శిస్తారండి. ఇక ఈరోజు mantrabalam ఓం నమో భగవతే వరాహాయ నమః. ఓం నమో భగవతే వరాహాయ నమః. ఓం నమో భగవతే వరాహాయ నమః. ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన ఈరోజు మనకి భూ భూయోగం, గృహయోగం కలిగే అవకాశం ఉంది. ఈరోజు మంచి మాట అనండి. మన జీవితంలో మనకు ఎన్ని ఉన్నా కూడా మనకు సంస్కారం అనేది ఖచ్చితంగా ఉండాలి అండి. సంస్కారం లేకుండా, వివేచన లేకుండా మనం ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కూడా వ్యర్థం. మనం చేసే తప్పులు మన తల్లిదండ్రులకు కనిపించదు. ఎందుకంటే తల్లిదండ్రులకు ఎప్పటికీ పిల్లలు మంచివారిగానే కనిపిస్తారు. మన స్నేహితులకు కూడా కనిపించదు. ఎందుకంటే స్నేహితులు కాబట్టి మనం మంచివారమో చెడ్డవారమో ఏం చేస్తున్నాం అనేది ఎదుటి వ్యక్తులకు మాత్రమే, అనామికులకు మాత్రమే కనిపిస్తుంది. సో మన లైఫ్ని మనం సరిదిద్దేవారు గురువులు మాత్రమే. పూర్వంలో గురుకులాల్లో గురువులు గురువులను గౌరవించేవారు. ఇప్పుడంతా మారిపోయింది. పూర్వం రోజుల్లో ఎవరిదైనా పుట్టినరోజు వస్తే గురువు ఆశీర్వాదాలు తీసుకునేవారు. వారికి పాదసేవ అనేది చేస్తూ ఉండేవారు. పురోహితులను కానీ, బ్రహ్మజ్ఞానులు కానీ, బ్రహ్మ భగవంతునికి సేవ చేసుకునే వారిని కానీ, గురువులను కానీ అవాక్య శబ్దాలతో దూషిస్తే ఖచ్చితంగా మన జీవితం అనేది సర్వనాశనం అనేది అవుతుంది. అందుకే పేరెంట్స్ అనేది అంటే తల్లిదండ్రులు మంచి సంస్కారం నేర్పించాలి పిల్లలకు. ఒక గురువు ఎంతో మంది స్టూడెంట్స్ని ఉత్తమ విద్యార్థులుగా తయారు చేస్తాడు. కానీ తన సొంత కొడుకును మాత్రం ఉత్తముడిగా చేయలేకపోతాడు. ఎందుకు అంటే తన కొడుకును తన కొడుకుగానే చూశాడు. అదే తను శిష్యుడిగా చూశాడు ఉంటే తన కొడుకు మాత్రమే కొడుకు కూడా ఉత్తముడుగా మారిపోయే ఉండే ఉండేవాడు. అందుకే ఎవరిని ఎప్పుడు ఎలా చూడాలో అలాగే చూడాలి. త్రేతాయుగంలో శ్రీరాముల వారు రావణాసురుని వధ జరిగేటప్పుడు శ్రీరాముల సైన్యము, లక్ష్మణుడు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. శ్రీరాముల వారు లక్ష్మణ తను ఈ ప్రపంచానికి ఏదైనా మంచి సందేశం ఇవ్వాలనుకుంటే ఇవ్వమని అడుగుమని లక్ష్మణుడిని పంపిస్తాడు. అప్పుడు లక్ష్మణుడు నేను వెళ్ళను అంటాడు. అప్పుడు శ్రీరాముడు ఇది నా ఆజ్ఞ అని చెప్పగానే లక్ష్మణుడు రావణాసురుని తల దగ్గరికి వెళ్ళి నువ్వేదైనా ప్రపంచానికి మంచి సందేశం ఇవ్వాలనుకుంటే ఇవ్వు అని చెప్తాడు. అప్పుడు రావణాసురుడు తల తిప్పుకుంటాడు. అప్పుడు లక్ష్మణుడు శ్రీరాముని దగ్గరికి వెళ్ళి అతనికి ఇంకా అహంకారం తగ్గలేదు అన్నయ్య అంటే నువ్వు ఎక్కడ వెళ్ళి అడిగావు అంటే నేను తన తల దగ్గరికి వెళ్ళి అడిగానంటే మనం ఏదైనా అడగడానికి తల దగ్గర కాదు నిల్చొని అడగాల్సింది, కాళ్ళ దగ్గర నిల్చొని అడగాలి అని చెప్తాడు.
అతడు ఇప్పుడు ఈ కర్మలు ఆచరించి ఉంచొచ్చు, కానీ అతని పూర్వార్జిత కర్మఫలాలను మనం చూసినట్లయితే అతను జయ విజయులు ముప్పై ఆరు జన్మలు ఎత్తి సేవ చేసి ఆ విష్ణువును చేరుకోవాలి. లేదంటే ఏడు జన్మలు లో విష్ణువుకు విరోధిగా మారి ఏడు జన్మల్లో ముగించుకొని ఆ విష్ణువుని చేరుకోవాలి అని చెప్పేసి తను వరాన్ని తీసుకొని వస్తాడు. సో మనం ఏదైనా పొందాలి అంటే ఖచ్చితంగా గురువు దాసోహత్వం అనేది తీసుకోవాలి, గురువుకు పాదసేవ అనేది చేయాలి. యుద్ధం అప్పుడు రావణాసురుడు చెప్తాడు, యుద్ధం జరిగే సమయంలో నీ తమ్ముడు నీ వెంట ఉన్నాడు, కానీ నా తమ్ముడు లేడు. ఏ బాణాన్ని నాపై ప్రయోగిస్తే నా నుండి అమృతం వస్తుందో ఆ విషయాన్ని నా తమ్ముడు నీ చెవిలో చెప్పాడు. ఇక రెండవది, మన కుటుంబస్తులు మనతోడు ఉంటే మనం ప్రపంచాన్ని జయిస్తాము, మనతో మన కుటుంబస్తులు లేకపోతే మనం ఏమి జయించలేము అని చెప్పేసి సందేశాన్ని ఇస్తాడు రావణాసురుడు. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు ఉత్తర నక్షత్రం నిత్య నక్షత్రం, అశ్విని మఖ మూల నక్షత్రం వారికి విపత్తార, జాగ్రత్త ఉండండి. భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి సంపద తార, చాలా మంచి రోజు, ఉపయోగకరం చేసుకోండి. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ తార జన్మ నక్షత్రం జన్మ తార అండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి పరమిత్రతార, చాలా శుభకరం. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి మిత్రతార. ఆరుద్ర స్వాతి శతభిష నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర సాధక తార. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి ప్రత్యేక తార అంతే శుభకరం కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి క్షేమతార అత్యంత శుభకరమైన రోజు. ఉదయం పూజ అండి. రేపు మంగళవారం మంగళగౌరి వ్రతం అనేది రావడం చాలా మంచిది అండి, చాలా విశేషమైన రోజు. రేపు కొత్త కోడలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అత్తవారింట్లో ముత్తైదువులకు వాయనం ఇచ్చి ఆ మంగళగౌరి మాతను పూజించి ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారండి. ఒకవేళ మాకు అలా లేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే రేపు ఉదయాన్నే కలశం పెట్టి అమ్మవారిని బాగా పూజించి అర్చించి గౌరీ అష్టోత్తరాన్ని పారాయణ చేసి కుంకుమార్చన చేయండి. ఇలా చేయడం వలన కుటుంబ సభ్యులకు శ్రేయస్సు కలుగుతుంది, అదేవిధంగా సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. ఈరోజు yogakshemam అండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మన ఇంటిపైన చెడు గ్రహాల దృష్టి పోయి నరదృష్టి తొలగిపోవడానికి ఈరోజు సాయంత్రం పసుపు వస్త్రంలో తెల్ల ఆవాలు వేసి బొడ్డొత్తులా చేసి నెయ్యిలో అద్ది దీపాన్ని వెలిగించి ఇంటి సింహద్వారానికి తులసి చెట్టుకు హారతి ఇవ్వండి. తదుపరి దాన్ని పూజ గదిలో పెట్టి భగవంతుణ్ణి ప్రార్థన చేయండి.